హలో అండి, గోధుమ పిండి ఎగ్స్ ఉంటే చాలు మనకు మార్నింగ్ breakfast చాలా అంటే చాలా ఈజీగా త్వరగా చేసేసుకోవచ్చు. మరి అది ఎలా ఏంటి అనేది మీరు చూస్తేనే అది అర్థమవుతుంది. ఇంకెందుకు లేటు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas Kitchen and Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి మరొక breakfast, ఈజీ breakfast అయితే మేము ముందుకు వచ్చేస్తాను. చాలా అంటే చాలా ఈజీ. అదేంటో తెలుసా? గుడ్ రెండు గుడ్లు గోధుమ పిండి ఉంటే చాలు, పిల్లలకి నచ్చే breakfast అయితే రెడీ అయిపోతుంది. ఇది తొందరగా చేసేసుకోవచ్చు ఇన్స్టెంట్గా. మరి అది ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను గోధుమ పిండి అయితే తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో మైదా పిండి అయినా తీసుకోవచ్చు. గోధుమ పిండి ఎందుకంటే మంచిది కదా, అందుకోసం అనేసి గోధుమ పిండి అయితే తీసుకున్నాను. మార్నింగ్ పది నిమిషాల్లో అయితే తొందరగా అయిపోతుంది breakfast వచ్చేసి. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం మిక్సీ జార్ అయితే తీసుకుందాము. మిక్సీ జార్ తీసేసుకొని ఇప్పుడు ఇందులోకి కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నాను చూడండి. నేనైతే గోధుమ పిండిని అయితే వేసేసుకోవాలి ఇందులోకి. మీరు ఎంత అనేది మీ ఇష్టం, మీకు తెలుస్తుంది కదా అప్పుడే. ఇప్పుడు ఇందులోకి మన రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా చక్కెర అయితే వేస్తున్నాను. బాగుంటుంది అనమాట టేస్ట్. ఒకసారి చక్కెర వేసుకొని ఇలా ట్రై చేయండి. కొంచెం ఎక్కువ వేసుకోవద్దండి మరి. కొంచెం నూనె అయితే వేసుకోవాలి. నూనె వేసుకొని ఫస్ట్ అయితే కొంచెం నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కదా, ఒక కప్పు నీళ్ళు అయితే పడతాయండి. ఇప్పుడు నీళ్ళు అయితే వేసుకుందాం. అంటే అన్నీ ఒకేసారి వేసుకోవద్దండి, కొంచెం కొంచెం వేసుకొని ఇప్పుడైతే హాఫ్ అయితే వేసాను. ఫస్ట్ ఒకసారి అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు మరి కొన్ని నీళ్ళు అయితే వేసుకుంటున్నా చూడండి. మరి వేసుకొని మరి అయితే పట్టుకుందాము. మొత్తం ఒకేసారి వేస్తే తిరగదు, ఇలా చూసుకొని వేసుకోవాలి. మొత్తం అయితే వేసేసాను. ఇంకా వాటర్ ఒక కప్ అయితే వేసా చూడండి. వేసుకొని మరి మిక్సీ అయితే పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నదంతా ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి చూడండి. కప్పు గోధుమ పిండి, రెండు గుడ్లు ఉంటే చాలు మనకి మార్నింగ్ breakfast. అంటే మీరు తీసుకునే దాన్ని బట్టి మరి గుడ్లను కూడా ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు టూ ఎగ్స్ని అయితే మీరు కావాలంటే డైరెక్ట్ మిక్స్లో అయినా వేసుకోవచ్చు. ఇలా రెండు గుడ్లను అయితే తీసుకొని బాగా కలిపేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి.
ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కలర్ కోసం, కలర్ బాగా కనిపిస్తుంది కాబట్టి పసుపు అయితే వేస్తున్నాను. పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మళ్ళీ ఒక కప్పుకి ఒక కప్పు కరెక్ట్ నీళ్ళు అయితే సరిపోతాయి చూడండి, మళ్ళీ ఎక్స్ట్రా ఏం వేసుకోవద్దండి. ఇలా మొత్తం కలిసేలాగా పసుపు కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా రెస్ట్ ఇద్దాము. ఈలోపు మనం కర్రీ అయితే చేసేసుకుందాం. చట్నీ కానీ ఏదైనా కానీ మీ ఇష్టం, ఏదైనా చేసుకోవచ్చు. నేనైతే చికెన్ అయితే చేసుకుంటున్నాను అనమాట. చికెన్ ఉంది, ఎప్పుడు చట్నీ తిని తిని బోరు కొట్టింది దోశలోకి అని చెప్పేసి చికెన్ అయితే చేస్తున్నాను. ఈరోజు పిల్లలకి స్కూల్ కూడా లేదని చెప్పేసి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ దీనికి రెస్ట్ ఇచ్చేద్దాం. ఇంకా మనం ఈలోపు కర్రీ చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి దోశలోకి అయితే నేనైతే చికెన్ అయితే చేసుకుంటున్నాను అనమాట. చికెన్ ఫ్రై చట్నీ తిని తిని బోరు కొట్టింది అని చెప్పేసి అయితే ఇంకా ఇలా చేస్తున్నాను అనమాట. ఇలా కొంచెం వెరైటీగా చేద్దామని చెప్పేసి అయితే ఫస్ట్ అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడెక్కి వేడెక్కిన తర్వాత అయితే ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఇలా బాగుంటుంది చికెన్ కర్రీ, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. ఇలా ఉల్లిగడ్డలు కూడా ఎర్రగా అయిన తర్వాత చికెన్ అయితే కడిగి పెట్టుకున్న చికెన్ని, ఇది వచ్చేసి పావు కేజీ పైన ఉంటుందండి. ఇలా వేసుకొని చికెన్ అయితే ఓసారి బాగా కలిపేసుకోవాలి. ఇందులోకి కొంచెం పసుపు, సరిపడినంత ఉప్పు వేసుకుని కలిపేసుకోవాలి బా మొత్తం కలిసేలాగా. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకోవాలన్నమాట. అసలు వాటర్ అనేది వేయకూడదు, మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇది వచ్చేసి ఇప్పుడు అది మగ్గే లోపు ఇక్కడ మనం మసాలా అయితే రెడీ చేసి పెట్టుకుందాం. ఇక్కడైతే ఎల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, చెక్క, అలాగే లవంగ, మిరియాలు ఇవన్నీ అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఎల్లిపాయలు కానీ ధనియాలు కానీ అవన్నీ మీరు చికెన్ని తీసుకున్న దాన్ని బట్టి పెంచుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత కారం కూడా వేసుకోవాలి. ఇలా సరిపడినంత కారం వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి ఇదంతా కూడాను. రెండు ఇలాచి కూడా వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మళ్ళీ ఇలా పేస్ట్ లాగా అయితే పట్టి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇంకా ఇక్కడ వచ్చేసి చికెన్ అయితే చూద్దాము. చూసారు కదా, వా నీళ్ళు అయితే ఎలా వచ్చాయో, వాటర్ అయితే వచ్చాయి కదా. మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. ఇది ఇలాగే మగ్గిపోతుంది, మెత్తగా ముక్క అనేది ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు మరి కొద్దిసేపు అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపేసుకోవాలి.
కలిపేసుకున్నాక కొద్దిసేపు మూత అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు మరి మూత అయితే తీసి మనకు మగ్గిపోయింది చూడండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ ఉన్న కాడ కరివేపాకు అయితే వేసుకోండి, అది ఫ్రై అవుతుంది అనమాట. ఇలా కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మరి మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్నాం కదా ఈ పొడిని మొత్తం వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇందులో బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇంకా మనకి ఎల్లిపాయ కారం చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం దోశ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు వేసుకొని వెంటనే కలిపేసుకొని ఒక నిమిషం లోపు ఆఫ్ చేసేసుకోవాలండి, మరి మాడిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఇంకా దోశ వేసేసుకుందాము. ఇంకా ఇప్పుడైతే దోశ అయితే వేసేసుకుందాం రండి. ఇంకా ఫైవ్ మినిట్స్ కూడా అయిపోయింది, మనకి కర్రీ కూడా చికెన్ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడైతే పెన్నం కూడా పెట్టేసుకున్నాం చూడండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే ఇలా పూసుకోవాలన్నమాట. ఇలా అప్లై చేసేసుకొని ఇప్పుడు మనం కలుపుకున్నది ఇలా అయితే ఉంటుంది చూడండి. ఒక కప్పుకు ఒక కప్పు ఎక్స్ట్రా వాటర్ ఏం వేయలేదు నేను. ఇలా ఉంటుంది మనకు దోశ బ్యాటర్ వచ్చేసి. ఇప్పుడు వేసేసుకుందాం. ఇంకా వేసుకునేటప్పుడు ఒకటి కొంచెం సిమ్లో పెట్టేసుకోండి. ఇలా మనకి ఇదే స్ప్రెడ్ అయిపోతుంది, ఎక్కువ అనాల్సిన పని అయితే లేదు. ఇలా చిన్నగా వస్తాయి ఇవి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఇలా బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. చూ చాలా బాగా వస్తాయండి రాదు, ఎందుకంటే ఎగ్ వేసినాం కదా, మనం అస్సలకే భయపడాల్సిన పని లేదు. ఇంకా ఇప్పుడు ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. ఇలాగా చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇలా రెండు సైడ్ల బాగా కాల్చుకోవాలి. ఇలా రెండు సైడ్ల కాల్చేసుకొని తీసేసుకోవడమే. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు సేమ్ అలాగే కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసేసుకొని సేమ్ మళ్ళీ దో ఈ పిండిని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని వేసుకోవడమే. ఇది మనం ఇట్లా స్ప్రెడ్ చేసేకపోతే రాదు. ఇలా ఒక్కసారి వేసేసి తీసేయాలి. ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి. ఇలా రెండు సైడ్లా కాల్ చేసుకొని తీసేసుకోవడమే. మీరు ఇలా వేసుకొని ఇలా కూడా అనుకోవచ్చు, మనకు పట్టుకునేది ఉంటే ఇలా పెద్దగా చేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకొని మరి పెన్నం పైన కూడా పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టుకొని కాల్చుకోవడమే. మీరు పత్లా కావాలనుకుంటే ఒకసారి అలా ట్రై చేయండి. ఇలా ఆయిల్ వేసుకొని ఇంకా అన్నీ ఇలాగే కాల్చేసుకోవడమే అండి. ఎగ్ godumapinditho dosa అయితే రెడీ అయిపోతున్నాయి. ఇంకా చూపి ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పుకొని కాల్చుకోవడమే. చూసారు కదా. ఇలా మీకు పత్లా కావాలనుకుంటే ఒకసారి ఇట్లా ట్రై చేయండి. పత్లా కాదు, పల్చగా, మరి మన భాషను పేర్లు పెడతారు.
తినే ఇప్పుడు తీసి ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇంకా దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ అయితే చూస్తాను. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్దాం. ఇంకా చాలా బాగా వచ్చిందండి. ఇంకోటి చెప్తాను మీకు, పెన్నం కిందికి తీసుకొని గంటతో స్ప్రెడ్ చేసుకుంటే వస్తుంది. మనం మంట పెట్టుకొని స్ప్రెడ్ చేసుకుంటే రావడం లేదు. ఇది నేను కింద తీసుకొని చేశాను, ఎంత బాగా వచ్చింది చూడండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మంట లేకుండా తీసుకొని మరి పెన్నం మళ్ళీ గ్యాస్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్నాం కదా చికెన్ ఎల్లిపాయ కారం అయితే వేసుకొని ఇంకా టేస్ట్ అయితే చూద్దాం. ఇప్పుడు చాలా బాగుంటుంది. అంటే దీంట్లో కానీ కాదు, ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దాము. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి, చాలా మెత్తగా కూడా ఉన్నాయి. ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా చాలా అంటే చాలా బాగున్నాయి గోధుమ పిండితో దోశలు. చికెన్లకైతే ఇంకా టేస్ట్ వేరే లెవెల్గా ఉన్నాయి. చట్నీ అయినా చేసుకోవచ్చు మీరు. మార్నింగ్ కదా చట్నీ చేసుకుంటేనే సరిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నేను చేసిన గోధుమ పిండితో దోశలు ఎలా ఉన్నాయో చూసి కామెంట్ అయితే పెట్టండి. ట్రై చేసి మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching. Try చేసి కామెంట్ అయితే పెట్టండి. బాయ్.